ఫ్రెండ్స్, భారత్ అలాగే U.A.E జట్ల మధ్య జరిగిన ఆసియా కప్ మ్యాచ్లో కనుక చూసినట్టయితే, అంటే అటు U.A.E కానీ ఇటు భారత్ కానీ అది ఫస్ట్ మ్యాచే కావచ్చు. కానీ ఇక ఈ మ్యాచ్లో చాలా అద్భుతమైన గెలుపును సాధించింది భారత్. కానీ చాలా ఘోరమైన ఓటమిని U.A.E చూసింది. అయితే నిజానికి U.A.E జట్టు ఖచ్చితంగా భారత్ చేతిలో ఓడిపోతుందని అందరికీ తెలుసు. కాకపోతే విషయం ఏంటి అంటే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ గనక U.A.E బాగా అద్భుతంగా పోరాడి ఓడిపోయి ఉండుంటే యుఏఈకి చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండేదేమో అని అనుకోవచ్చు. కానీ అలా లేదు. కేవలం 59 పరుగులు మాత్రమే చేసి కుప్పకూలిపోయింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన, అంటే తమ పరాజయాన్ని గురించి మాట్లాడుతూ స్పందించిన Mohammad Wasim, world number 1 team అయిన భారత్కు కనీసం పోటీ ఇవ్వలేకపోయామని విచారం వ్యక్తం చేశాడు. వరుసగా వికెట్లు కోల్పోవడం తమ పతనాన్ని శాసించిందన్నాడు. మా బ్యాటింగ్ను మేము బాగానే ప్రారంభించామని, కానీ వరుసగా వికెట్లు కోల్పోయామని, అదే మా ఓటమిని శాసించిందని. భారత్ ఒక అద్భుతమైన జట్టు. వాళ్ళ బౌలింగ్ చూసి నాకు మతిపోయింది. ప్రతి బ్యాటర్కి తగ్గట్టుగా వ్యూహాలతో వచ్చారు. చిన్న జట్టు అని వాళ్ళు మమ్మల్ని అనుకోలేదు. వాళ్ళు మాతో చాలా అద్భుతమైన స్ట్రాటజీతోనే ముందుకు వచ్చారు. అందుకే భారత్ నెంబర్ 1 జట్టుగా ఉంటుంది. ఒక జట్టుగా మేము మరింత బలంగా తిరిగి రావడానికి ప్రయత్నిస్తాం. మా తప్పిదాల నుంచి మేము పాఠాలు నేర్చుకుంటాం. అయితే మా దృష్టిలో అయితే భారత్ ఇప్పటికే ఆసియా కప్ విన్నర్ అని మేము భావిస్తున్నాం. ఆసియా కప్ని గెలవడానికి భారత్కి తప్ప మరి ఇంకే ఏ దేశానికి కూడా అర్హత లేదు, ఆ సత్తా లేదు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను అంటూ షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.